యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. క్రీస్తు సువార్త సేవలో సమస్యలెన్నో ఎదురైనా, అవమానాలు నిందలు క్రీస్తు విషయమై పొందిన గొప్ప భాగ్యమని నేనెంచుకొని సువార్త సేవకై పరుగిడెదా. సువార్త యాత్రలో సిలువే నా గురిగా, క్రీస్తు ప్రేమనే చాటెద కడవరకు. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము.
ప్రియ నేస్తమా, ఓపిక ఉన్నంత వరకు కాదు, నేనైతే యేసుక్రీస్తు రాకడ వచ్చేంత వరకు, ఈ భూమి మీద నా ప్రాణం ఉన్నంత వరకు సువార్త ప్రకటిస్తాను. సువార్త మనందరి పని, సువార్త మనందరి బాధ్యత. వెళ్ళగలిగినంత వరకు వెళదాం, వెళ్ళలేని చోటుకి కనీసం వెళ్ళేవారినైనా ప్రోత్సహించి పంపుదాం.
సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను, సువార్తకై శ్రమనైనా సంతోషముగా వెళ్ళెదను. సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను, సువార్తకై శ్రమనైనా సంతోషముగా వెళ్ళెదను. సువార్త కొరకై హతసాక్షిగా మరణించిన మేలు క్రీస్తు రక్షణ.
యేసుక్రీస్తు నమ్ముకో, ఆయన నిజమైన దేవుడు, గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టినాడు. ఆయన నమ్ముకుంటే మన పాపాలు క్షమించబడతాయి, మన ఆత్మకు రక్షణ కలుగుతుంది. చనిపోతే మనం నరకం నుంచి తప్పించబడి దేవుని రాజ్యాన్ని పరలోకానికి వెళ్తాం. అందరూ నమ్ముతారు కదా స్వర్గము నరకం ఉందని. కాబట్టి ఆ స్వర్గానికి వెళ్ళాలి, ఆ మోక్షానికి వెళ్ళాలి, పరలోకానికి వెళ్ళాలంటే యేసే మార్గం. యేసు చెప్పాడు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా తప్ప ఎవరు కూడా రాలేరని సెలవిచ్చాడు. ఎందుకంటే ఆయన ప్రాణం పెట్టాడు, రక్తం కార్చాడు, తిరిగి మూడవ దినాన్ని లేచాడు అన్నమాట.
అవును.
కాబట్టి
ఇప్పుడు చాలామంది మరి దేవుడు ఒక్కడే అంటాడు, మరి ఎందుకు రకరకాలుగా మతాలు అవి పెట్టుకుంటున్నారు నాకు అర్థం కాదు.
మేము కులం గురించి మతం గురించి ప్రచారం చేయడం లేదు.
అదే అదే అదే
అయితే మేము దేవుని యొక్క మార్గం గురించి తెలియపరుస్తున్నాం.
అదే అదే ఓకే ఓకే.
ఈ మార్గం నూతనమైనది, జీవం కలిగినటువంటి మార్గం అనమాట.
అవునవును.
దేవుడు ఎవరు అనేది మీరు తెలుసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు ఇంటికి ఒక దేవుడు, కులానికి ఒక దేవుడు, ఒక ఊరికి ఒక దేవుడు, ప్రపంచానికి ఒక దేవుడు. సృష్టి అంతటికి దేవుడు ఎవరు, ఆయన ఎవరు అనేది మనం తెలుసుకోవాలి. అట్లా ఈయనలో ప్రేమ ఉంది, సంతోషము, సమాధానం అన్నీ కూడా యేసుక్రీస్తు ద్వారా మనకి నెమ్మది, సమాధానం అనేది ఉంటుందన్నమాట.
అవును.
కాబట్టి ఎవరు అనేది తెలుసుకోండి. దేవుడు చక్కటి ఆలోచన ఇచ్చినాడు, జ్ఞానం ఇచ్చినాడు కదా.
అదే సర్వానికి ఒక్కడే కదా దేవుడు.
ఉమ్, ఉమ్,
ఎస్. అదే ఎందుకంటే మనం పెట్టుకున్న పేరు.
ఉమ్, అంతే.
ఇప్పుడు మా నాన్నగారి పేరు ఏంటి, వంతాల గంగాధరరావు.
ఉమ్, ఉమ్.
మా కర్రన ఆడి కడుపు నేను గంగాధరరావు పెట్టాను. మరి మా కర్రన పేరు ఎందుకు పెట్టుకోలేదు అర్థం కావటం లేదు.
ఎవరి పేరు పెట్టుకోవడం లేదు.
అది ఇప్పుడు ఒక కొడుకు నలుగురు కొడుకులు పుడతారండి ఒక తండ్రికి.
ఉమ్.
మనిషికి ఒక పేరు ఎందుకు పెడుతున్నారు? తండ్రి పేరు పెట్టొచ్చు కదా.
ఇప్పుడు పేరు అనేది శరీరానికి సంబంధించినది.
ఎస్.
ఇప్పుడు మనం ఇలా లోకంలో బతికినంత కాలం నిన్ను పిలవడానికి గంగాధర అని పేరు, గంగాధర అని పిలుస్తారు. నువ్వు చనిపోయినావు అనుకో, గంగాధర్ పోయాడంటాం.
అవును.
అంటే నువ్వు ఉంటావు, బాడీ వినే ఉంటుంది, కానీ పోయాడంటావు. అంటే ఈ లోకంలో బ్రతికినంత మాత్రమే.
గంగాధర్ కాదు, శరీరమే విడిచి పెడతాం కానీ ప్రాణం దేవుడి దగ్గర సన్నిధికి వెళ్ళిపోద్ది, దేవుడి దగ్గరికి పోద్ది.
అట్లా. అదే నేను కూడా అదే అంటున్నా. ఇప్పుడు మనలో ఉన్న ప్రాణము, ఆత్మ ఇవన్నీ కూడా దేవుని దగ్గర నుంచి వచ్చాయి.
ఓకే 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 ఓకే
మరలా దేవుని దగ్గరికి వెళ్ళాలంటే ఏమవుతుందంటే లోకంలో
ఓకే. అయితే నేను విమర్శించలేదు. ఓకే సార్, మీ మీ ప్రయత్నం మీరు చేయండి.
అంతే అంతే అంతే.
అయితే నేను చిన్నప్పటి నుంచి మా సనాతన మా తండ్రులు తాతల దగ్గర నుంచి ఏంటి దేవుడు ఒక్కడే, కానీ మనం పెట్టుకున్న పేర్లు రకరకాలుగా ఉంది, రకరకాలు ఏం మరి ఎవరి మనసు ఎవరి మనస్తత్వం వాళ్ళది.
ఉమ్, ఉమ్, అవునవునవును. అట్లా సరే, తెలుసుకోండి దేవుని, సరేనా?
నేను ఎవరికి విమర్శించాను. ఓకే okay okay sir sir.
పోయిస్తాం.